ఈక్వడార్ దక్షిణ అమెరికాలో ఉన్న ఒక చిన్న విశేషమైనటువంటి దేశం ఇది. ఖచ్చితమైనటువంటి సమతల రేఖ అంటే ఈక్వడార్ పోయే అరుదైన దేశాల్లో ఇది కూడా ఒకటి. అందుకనే ఈ దేశానికి ఈక్వడార్ అనే పేరు వచ్చింది. అంటే సమతల రేఖ ఎక్కడైతే ప్రయాణిస్తుందో ఆ రేఖనే ఈక్వడార్ అనే దేశంతో పిలవడం జరిగింది. ఈక్వడార్ దేశం అంత చిన్నదే అయినా కూడా అద్భుతమైనటువంటి ప్రకృతి, విభిన్నమైనటువంటి వాతావరణం, అదేవిధంగా ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి గాలాపగోస్ దీవులు, అమెరికా అమెజాన్ అడవులు మరియు ఆండీస్ పర్వతాల మధ్యలో ఉంటుంది. ఇక్కడ మీరు ఒకే దేశంలో నాలుగు వేర్వేరు ప్రపంచాలను చూడవచ్చు. కోస్టల్ రీజియన్, పర్వత భాగమైనటువంటి సియోరా, జంగిల్ అయినటువంటి అమెజాన్, గాలాపగోస్ దీవులు ఇవన్నీ కూడా ఒకే ప్రాంతంలో చూడవచ్చు. ఈ వీడియోలో మనం ఈక్వడార్ యొక్క భౌగోళిక పరిస్థితులు, చారిత్రక విశేషాలు, స్థానిక సంస్కృతి, జీవనశైలి, ఆహారపు అలవాట్లు, వన్యప్రాణులు, ప్రకృతి వైవిధ్యం ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ఈక్వడార్ యొక్క జాగ్రఫీ. ఈక్వడార్ దేశం చుట్టూ నాలుగు ప్రధాన భౌగోళిక ప్రాంతాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి తాను ప్రత్యేకమైనటువంటి వాతావరణం, ప్రకృతి, జీవన వైవిధ్యం కలిగి ఉంటుంది. మొదటిగా కోస్టల్ రీజియన్. ఇది పసిఫిక్ సముద్ర తీర ప్రాంతం. ఇక్కడ మీరు అందమైన బీచ్లు, గాలిలో తేలియాడే ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని చూడవచ్చు. సముద్ర తీర గ్రామాల్లో సముద్ర ఆహారం ప్రసిద్ధం. ఈక్వెడార్లోని చాలా వ్యవసాయ ఉత్పత్తులు, ముఖ్యంగా బనానా, కాఫీ, కోకోకో వంటివి ప్రత్యేకమైనవి. తరువాతి ప్రాంతం సియోరా, అంటే ఆండీస్ పర్వత ప్రాంతం. ఇది ఈక్వడార్ మధ్య భాగంలో ఉంటుంది. ఇక్కడ పర్వతాలు, లోయలు, చల్లని వాతావరణం ఉంటాయి. రాజధాని క్విటో కూడా ఇదే ప్రాంతంలో ఉంది. ఇది సముద్ర మట్టానికి సుమారు 2800 మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఈ ప్రాంతం చరిత్ర, సంస్కృతి పరంగా చాలా గొప్పది. ఇక్కడ అనేక ఇన్కా కాలపు గ్రామాలు మరియు పురాతన దేవాలయాలు ఉన్నాయి. మూడవది అమెజాన్ రివర్. ఇది ఈక్వడార్ తూర్పు భాగంలో ఉన్నటువంటి ఇది అమెజాన్ అడవులలో భాగం. ఇక్కడ అడవి ఉప్పొంగినటువంటి ప్రాణులతో, పచ్చటి వృక్ష జలాలతో నిండి ఉంటుంది. అనేక రకాల వన్యప్రాణులు, పక్షులు, సర్పాలు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇది ప్రపంచంలోనే అత్యంత జీవ వైవిధ్య ప్రాంతాల్లో ఒకటిగా చెప్పవచ్చు. జాతీయ పార్కులు, ఎకో టూరిజం ప్రాజెక్టులు ఇక్కడ సందర్శకులను ఆకట్టుకుంటూ ఉంటాయి. చివరిగా చూస్తే గాలాపగోస్ దీవులు. ఇవి సముద్రంలో 1000 కిలోమీటర్ల దూరంలో ఉన్న అద్భుత దీవుల సమూహంగా చెప్పవచ్చు. ఇవి అతి పురాతనమైనటువంటి అగ్నిపర్వతాల వల్ల ఏర్పడ్డాయి. చార్లెస్ డార్విన్ జీవ వైవిధ్యం గురించి తన సిద్ధాంతానికి ఇక్కడే ప్రేరణ పొందాడు. ఈ దీవుల్లో జీవించే జంతువులు ఉడతలు మరియు జెయింట్ టార్టాయిస్, అదేవిధంగా బ్లూ ఫుటెడ్ బూయిస్ వంటివి ఇక్కడ ప్రత్యేకంగా చూడవచ్చు. ఇవి ఎక్కడా లేని జీవజాతుల్లో నిలయంగా ఉంది ఈ ప్రాంతం. ఇలా చిన్న దేశమైన ఈక్వెడార్లో మీరు చాలా అద్భుతమైనటువంటి ప్రదేశాలను చూడవచ్చు.
ఈక్వడార్ యొక్క చరిత్ర. ఈక్వడార్ చరిత్ర విషయానికి వస్తే చాలా అద్భుతమైనటువంటి చరిత్ర కలిగి ఉంది ఈ దేశం. ఈ దేశం మనకు ముందుగా చెప్పే విషయాలు ఏమిటంటే, మొదటి జనులు అంటే మొదటి ప్రజలు ఈక్వడార్ దేశం నుండే వచ్చారని అక్కడి వారు నమ్ముతూ ఉంటారు. ఈక్వడార్లో అటుపాతి కాలంలో సుమారు 10,000 సంవత్సరాల క్రితం ప్రజలు వచ్చి ఈ భూమిని ఆవరించి జీవించారు. వారు ప్రధానంగా జంతువులను వేటాడుతూ సీజన్ల ప్రకారం ఆహారం సంపాదించు ఉండేవారని చెబుతూ ఉంటారు. తరువాత వచ్చినటువంటి ప్రజలు పురాతన నాగరికతలను నిర్మించారు. మోచికా, ఇన్కా వంటి సంస్కృతులు ఇక్కడ అభివృద్ధి చెందాయి. ముఖ్యంగా ఇన్కా సామ్రాజ్యం ఈ ప్రాంతాన్ని తన వశం చేసుకుంది. వారు అధునాతన రోడ్లు, వసతులు, పంటల సాగు పద్ధతులు అభివృద్ధి చేశారు. 1534లో స్పానిష్లు ఈ భూభాగాన్ని గెలుచుకున్నారు. స్పానిష్ ఒక్కసారి నూతన ప్రపంచంలో బలమైనటువంటి శక్తిగా మారారు. వారు క్రిస్టోఫర్ కొలంబస్ ప్రయాణాల తర్వాత దక్షిణ అమెరికాలోకి ప్రవేశించారు. స్పానిష్ ప్రభుత్వం ఈక్వెడార్ను తమ పాలనలోకి తీసుకొని స్థానిక ప్రజలపై కఠినమైనటువంటి నియంత్రణ, క్రిస్టియన్ మిషనరీల ద్వారా ధర్మ ప్రచారం చేశారు. 1822లో ఈక్వెడార్ బ్రిటిష్ స్పానిష్ యుద్ధాలలో భాగంగా స్వతంత్ర దేశంగా మారింది. Simon Bolivar, Jose de San Martin వంటి స్వతంత్ర యోధులు ఈ దేశానికి స్వతంత్రం తీసుకువచ్చారు. స్వతంత్రం తర్వాత ఈక్వెడార్ అనేక రాజకీయ సమస్యలను ఎదుర్కొంది. దుర్వినియోగాలు, రాజ్యాంగ మార్పులు, ప్రజాస్వామ్యం కోసం పోరాటాలు. ఈ దేశంలో పలు సాంస్కృతిక జాతులు కలిసి నివసిస్తున్నారు. ఈ భూమి భారతీయుల, స్పానిష్ మరియు ఆఫ్రికన్ ప్రభావాలతో ఉన్నటువంటి ఒక మిశ్రమంగా చెప్పవచ్చు. ఈ విధంగా ఈ దేశం అన్ని సంస్కృతుల కలయికగా ఉంది. అయితే ఇక్కడ మనం ప్రత్యేకంగా చూసుకునే సంస్కృతులు చాలానే ఉన్నాయి. ఇక్కడ మూడు ప్రధాన జాతులు ఉన్నాయి. వాటిలో ఇండిజినిస్, మెస్టిజో, ఆఫ్రో మరియు అమెరికన్గా ఉంటారు, ఈక్వెడారియన్గా ఉంటారు. ఆఫ్రో ఈక్వెడోరియన్ అంటే ఆఫ్రికన్ జాతికి చెందినవారు. ప్రతి జాతి వారు ప్రత్యేక ఉత్సాహాలు, భాషలు మరియు జీవనశైలి కలిగి ఉంటారు. ఈక్వెడార్లో ప్రధానంగా స్థానిక భాష మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇక్కడ 13 భాషలకు పైగా కొత్త భాషలు ఉన్నాయి. అయితే క్విచ్వా భాష ముఖ్యమైనదిగా చూడవచ్చు. ఇది ఇంకా వారసుల భాషగా చెబుతూ ఉంటారు. సంస్కృతిలో ముఖ్యమైనటువంటి భాగం సాంప్రదాయ వేషధారణ. పలు ప్రాంతాలలో వారు రంగురంగుల దుస్తులు ధరించడం, ప్రత్యేక ఆభరణాలు పెట్టుకుని తమ జాతి ప్రత్యేకతను గుర్తిస్తూ ఉంటారు. ఇక పండుగల విషయానికి వస్తే ముఖ్యంగా ఇంటి ర్యామి సూర్యుని పూజ చేసే పండుగగా చూస్తారు. ఇది ఇంకా వారసుల పండుగ. డియాడే లోస్ ముయర్టోస్ తమ కుటుంబ సభ్యులు జ్ఞాపకానికి జరుపుకునే పండుగ దీన్ని చూస్తారు. అంటే మృతుల పండుగగా చెప్పవచ్చు. కార్నివాల్ ఫెస్టివల్ ఉత్సాహంగా జరుపుకునే పండుగల్లో కార్నివాల్ ఫెస్టివల్ అనేది చాలా ప్రత్యేకమైనది. లాటిన్ అమెరికా అన్ని దేశాల్లో కూడా ఈ ఫెస్టివల్ మనం చాలా ఎక్కువగా చూడవచ్చు. సంగీతం, నాట్యం కూడా ఇక్కడ విభిన్నమైనవిగా ఉంటాయి. ఈక్వెడార్లోని జానపదం సంగీతం అనేది చాలా ప్రత్యేకమైనది. ఆండీస్ పర్వతాల యొక్క పాన్ ఫ్లూట్, గిటార్, డ్రమ్ము వంటి వాయిద్యాలు వినిపిస్తూ ఉంటాయి. అందరూ కలిసి జరుపుకునే పండుగల్లో చాలా అద్భుతమైనటువంటి సంభాషణ మనకు తెలుస్తూ ఉంటుంది.
ఈక్వడార్ ఆహార విషయాలకు వస్తే ఇక్కడ ఆహారం చాలా రుచికరంగా, విభిన్నంగా ఉంటుంది. ప్రతి ప్రాంతానికి తమ సొంత ఆహార వంటకాలు ఉంటాయి. కోస్తా ప్రాంతం అంటే కోస్టల్ రీజియన్లో సముద్ర తీరంలో చేపల వంటకాలు చాలా ప్రాచుర్యంలో ఉంటాయి. ముఖ్యంగా సెవిచే అనేది చాలా పాపులర్ డిష్గా చెప్పవచ్చు. ఇది తాజా చేప మరియు నీళ్లు, నిమ్మరసం, ఉల్లి, మిరపకాయలతో తయారు చేస్తారు. ఇది చల్లగా తినాలి. సియోరా ప్రాంతంలో ఎక్కువగా పప్పు, బీన్స్, కార్న్ వంటకాలు తింటూ ఉంటారు. కులెంటో అనేది పందుల మాంసంగా చెబుతారు. ఇది ప్రత్యేకమైనటువంటి పండుగల సమయంలో తింటూ ఉంటారు. ఈ ప్రాంతంలో ఎంజోఫెనాడాస్ కూడా చాలా పాపులర్ అయినటువంటి వంటకం. అమెజాన్లోని ప్రాంతంలో పండ్లను మరియు అటవీ పంటలను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇక్కడి వంటకాల్లో మచో అంటే చేపల వంటకం చాలా ప్రత్యేకమైనది. గలాపగోస్ దీవులలో సముద్ర ఆహారాలు ఎక్కువగా తింటూ ఉంటారు. ఈ దీవులు పర్యాటకులకు కూడా ప్రత్యేకమైనటువంటి వంటకాలను చేసి పెడుతూ ఉంటాయి. ఈక్వడార్లో పండ్ల కూరలు, బియ్యం, కార్న్, బీన్స్, పప్పు వంటి అతి పోషక ఆహారమైనటువంటి పదార్థాలను ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఈ విధంగా ఈ దేశంలో చాలా ఆరోగ్యవంతులుగా ఉంటూ వస్తూ ఉన్నారు. ఈక్వడార్ యొక్క ఎకానమీ విషయానికి వస్తే ఈక్వడార్ ఆర్థిక వ్యవస్థ అనేది చాలా ప్రత్యేకమైనది. వివిధ రంగాల్లో ప్రభావితమైంది ఈ వ్యవస్థ. ముఖ్యంగా వ్యవసాయం, నూనె, పర్యాటకం ఈ దేశానికి పునాదిగా చెప్పవచ్చు. మొదటిగా వ్యవసాయం. ఈక్వడార్ పండించే ప్రధాన పంటలు బనానా, కాఫీ, కోకోవో మరియు మాందారిన్, రైస్, బీన్స్ వంటివి ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ప్రపంచంలో బనానా ఎగుమతుల విషయంలో ఈక్వడార్ అగ్రస్థానంలో ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఈక్వడార్ బనానా తింటూ ఉంటారు. రెండవది నూనె రంగం అంటే ఆయిల్. ఈ దేశం ఆంధ్రప్రదేశ్ అమెజాన్ ప్రాంతంలో 10 పైగా తేలికపాటి మరియు మధ్యస్థాయి నూనె క్షేత్రాలు కలిగి ఉంది. నూనె ఎక్స్పోర్ట్స్ దేశానికి పెద్ద ఆదాయంగా చెబుతుంది. ఈ దేశం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఉండదు. మూడవది పర్యాటక రంగం. ఈక్వడార్లో పర్యాటకులు ప్రతి సంవత్సరం లక్షల సంఖ్యలో వస్తారు. ముఖ్యంగా గలపగోస్ దీవులు, అమెజాన్ అడవులు, ఆండీస్ పర్వతాలు పర్యాటకులను ఆకర్షిస్తూ ఉంటాయి. మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో చిన్న మధ్యస్థాయి పరిశ్రమలు ఇక్కడ చూడవచ్చు. వస్త్రాలు, కృత్రిమ ఉత్పత్తులు, అదేవిధంగా ఆహార ప్రాసెసింగ్ వంటివి ప్రధాన పరిశ్రమలుగా మనం ఇక్కడ చూడవచ్చు. దేశ ఆర్థిక వ్యవస్థ విషయానికి వస్తే ఇక్కడ సహాయ రంగం అంటే సర్వీస్ సెక్టార్లో మరొక ఎన్నో విధాలుగా చాలా సేవలు అందిస్తూ ఉంటారు. చాలామంది ఈక్వడార్ వారు విదేశాల్లో పనిచేస్తూ ఉన్నారు. మొత్తం మీద ఈక్వడార్ ఆర్థిక వ్యవస్థ తన సాంప్రదాయ రంగాలలో పాటు ఆధునిక పారిశ్రామిక రంగంలో కూడా ముందుకు వెళ్తూ ఉంది. ఈ విధంగా ఈ దేశంలో చాలా చూడదగ్గ ప్రదేశాలు ఉన్నాయి. అయితే వాటిలో ముఖ్యమైనది క్విటో నగరం, అదేవిధంగా గుయాకియల్, కుయంకా మరియు గలాపగోస్ దీవులు, బనాస్ అనే పట్టణం, ఇవన్నీ కూడా చాలా ప్రసిద్ధి చెందినటువంటి టూరిస్టు ప్లేసెస్గా మనం చెప్పవచ్చు. వీటికి ఈక్వడార్ దేశం వెళ్ళినప్పుడు ప్రత్యేకంగా చూడదగ్గ ప్రదేశాల్లో ముఖ్యమైనవి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.